ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే మీరు షాక్ అవుతారు. అయితే మీ జీవితంలో ఎటువంటి ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి, ఎటువంటి షాకింగ్ న్యూస్లు మీరు వినబోతున్నారు, ఈ పూర్తి అంశాలు తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్.
ఎటువంటి
విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
అనుకూల, ఎటువంటి అననుకూల పరిస్థితులు ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక వృషభ రాశి వారు అలంకార ప్రియులు, అందంపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. సహనం, ఓపికతో ఫలితాల కోసం నిరీక్షించే మంచి మనస్తత్వం కూడా ఉంటుంది. పట్టుదల, కార్యసాధన లక్షణాలను కూడా వీరు కలిగి ఉంటారు. ఏదైనా పని చేయాలి అనుకుంటే దాన్ని మొదలు పెట్టేంత వరకు, పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. అయితే వీరి యొక్క జీవితంలో సమస్యలు అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. అలాగే బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు కాబట్టి జీవితానుభవం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా అంశంలోకి వస్తే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం దినఫలాలు వృషభ రాశి వారికి సాధారణంగానే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా కనిపించడం లేదు, అలాగని గుడ్ న్యూస్లు కూడా ఎక్కువగా కనిపించడం లేదు. సాధారణంగా వీరి యొక్క జీవితం అనేది ఈ రోజు దినఫలాల్లో ఉండబోతుందని చెప్పుకోవాలి. కానీ కొన్ని షాకింగ్ విషయాలైతే మీరు చూస్తారు. ముఖ్యంగా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ యొక్క జీవితంలో ఊహించని కొన్ని సంఘటనలు జరుగుతాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకమైన సంఘటనలు జరగవచ్చు. అంటే మీ యొక్క పరిస్థితులను బట్టి, మీరు చేస్తున్న పనిని బట్టి ఇటువంటి ఊహించని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. చాలా కాలం నుండి ఒకే కార్యాలయంలో పనిచేస్తూ మీకు ఎటువంటి ఉద్యోగంలో మార్పు లేక, బదిలీ లేక, అలాగే ఆర్థిక పెరుగుదల లేక మీరు నిరాశలో కనుక ఉన్నట్లయితే అనుకోకుండా ఈ సమయంలో, అంటే కనీసం మీరు ఊహించలేదు, మీ పై అధికారుల నుండి ఒక గుడ్ న్యూస్ అయితే వినిపించబోతుంది. ఆర్థిక పెరుగుదలకు సంబంధించి అంటే మీకు ఇంక్రిమెంట్ వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా వారు మీకైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు. ఈ విధంగా ఊహించని ఒక షాకింగ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త.
అలాగే ఈ యొక్క వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే వ్యాపారపరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఊహించని విధంగా ఒక అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. మీరు మంచి స్థానంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలతో కలిసి వ్యాపారాన్ని ప్రారంభించగలుగుతారు. దానికి సంబంధించి వారి నుండి ఒక గుడ్ న్యూస్ అనేది మీకు అందుతుంది. అయితే ముఖ్యంగా వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీకు పై అధికారుల నుండి ప్రశంసలు దక్కినప్పటికీ మీకు తోటి ఉద్యోగస్తుల నుండి కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం కనిపిస్తుంది. ఈ విధంగా పై అధికారులు మీకు గుడ్ న్యూస్ చెప్పటం వారికి నచ్చక మీపైన ఒక ఆరోపణ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తనైతే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఊహించని విధంగా అనుకోకుండా మీ చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చిన్ననాడు మీరు చదువుకున్నటువంటి పాఠశాలలోని టీచర్స్ ని కూడా అనుకోకుండా కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. మీ యొక్క లైఫ్లో ఊహించని విధంగా ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా మీరు తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక నిర్ణయం అయితే మీ కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి మీరు తీసుకుంటారు. అంటే మీరు ఇదివరకు ఎప్పుడు కూడా ప్లాన్ చేసుకోలేదు, ఈ రోజు కుటుంబ సభ్యులతో ఈ విషయం గురించి చర్చించాలి, ఒక డెసిషన్ తీసుకోవాలి అని ఇదివరకు ఎప్పుడూ కూడా చర్చించలేదు. ఈ విధంగా మీరు ఖచ్చితంగా చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఊహించని కొన్ని సంఘటనలు అయితే వృషభ రాశి వారికి ఉండబోతున్నాయి. సాధారణంగానే ఫలితాలు ఉన్నప్పటికీ ఈ విధంగా ఊహించని కొన్ని న్యూస్లు అయితే మీ యొక్క లైఫ్లో కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. పశుపక్షాతులకు నీటిని, ఆహారాన్ని అందించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా